జగన్ మాటల్ని ఇంకా నమ్మాలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అధ్యక్ష విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ఆయన అధికారంలోకి వస్తే రాజధాని మారుస్తాడు అని చెప్పేసి నీతి మాన రాజకీయాలు చేశారో వాళ్ళందరికీ చంప పెట్టేలాగా పర్మనెంట్ ఇల్లు పర్మనెంట్ ఆఫీస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అమరావతి నుంచి రాజధాని తరలిస్తాడని చెప్పని వాళ్ళందరి నోళ్లు మోయిస్తాకన్నట్టు వాళ్ళ నోటికి ఎల్లో మీడియా నోటికి తాళం వేస్తానట్టుగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ సొంత స్థలం కొనుక్కుని ఆయన ఇల్లు ఇక్కడ గృహప్రవేశం ఈ రోజు చేయడం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అమరావతి దేదీప్యమానంగా రాజధానిగా వెలగబోతుంది అనేది దానికి ఇవాళ నాంది పరక రాజధాని మారుస్తారు రాజధాని ఇక్కడ ఉండదు అని చెప్పి తప్పుడు ప్రచారానికి తెరలేపాడు తెరలేపిన దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు దీటుగా ఇల్లు కట్టుకున్నారు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు ఇదే రాజధాని ఇదే రాజధాని శంకుస్థాపన కాదు తాడేపల్లి ప్యాలెస్ ను చూపించి చెప్పిన మాయ మాటలు తర్వాత ఎందుకు మారాయి బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాప్టెన్లు వస్తాయా మరి వచ్చి తాజ్ధాండ్ చూసి ఈ బజార్ను చూసి ఆడడానిక విన్నారు కదా ఇంత జరిగాక కూడా ఈ దగా నమ్ముతారా రెండు వేల పంతొమ్మిది తర్వాత మాట తప్పినవాడు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మాట తప్పడా ఇంకా చాలు జగన్ జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గలిచి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు రాజనీతి ఛానల్